Hi hello welcome back to our channel. So ఈరోజు అయితే మరొక బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాం. సో ఈరోజు అయితే చాలా చాలా స్పెషల్ బ్లాగ్ అండి. సో ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సో ముందైతే ఈరోజు అయితే మా మరిది గారు మా చెల్లి అయితే వచ్చారనమాట. వాళ్ళ కోసం athagaaru స్పెషల్గా చేసిన వంటలు అయితే మీకు చూపించబోతానండి. ముందుగా అమ్మ అయితే మినప్పప్పు అయితే నానబెట్టి మిక్స్ అయితే పట్టిందండి గారెలు వేయడానికి. నెక్స్ట్ ఇక్కడైతే మటన్ అయితే తీసుకొచ్చేసామండి. మటను అండ్ నెక్స్ట్ ఇది మటన్ దొబ్బ అనమాట. సో మటన్ దొబ్బ కూడా తీసుకొచ్చేసాం. దీంతో పాటు మటన్ లివర్ కూడా తీసుకొచ్చామండి. ఈ లివర్లో గుండె కూడా అయితే ఉందన్నమాట. మటన్ గుండె లివర్ రెండు మిక్స్ అయితే చేసామండి. నెక్స్ట్ ఇక్కడైతే మా చెల్లి బర్త్డే అనమాట. అయితే కేక్ అయితే తీసుకొచ్చి కేక్ అయితే కట్ చేస్తుందండి మా చెల్లి. ఈ కేక్ కట్ చేసి అంతా అయిపోయిన తర్వాత అమ్మ అయితే మటన్ అయితే తీసుకొచ్చేసాం కదా, ఆ మటన్ అయితే ప్రిపేర్ చేస్తుంది. అంటే అమ్మ అయితే మొత్తం అయితే కలిపెట్టేసి చేస్తుంది అనమాట. స్టవ్ మీద మటన్ అయితే క్లీన్ చేసి పెట్టేసేసి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే ధనియా పౌడరు, పసుపు, కారం మొత్తం అయితే వేసేసి చేస్తుంది అనమాట. సో అలాగైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మటన్ అయితే రెడీ అయిపోయిందండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కలిపెట్టేసి చేస్తే. నెక్స్ట్ ఇక్కడైతే మటన్ లివర్ ఫ్రై అయితే నేను చేస్తున్నానండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో మటన్ గుండెకాయ అలాగే లివర్ రెండు మిక్స్ చేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేసి ప్యాన్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ ఫ్రై చేసిన తర్వాత కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. కర్రీ లీవ్స్ యాడ్ చేసిన తర్వాత టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, టొమాటోస్ కూడా నేను ఫ్రైలో టొమాటోస్ కూడా అయితే వేస్తానండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత మనము ఈ మటన్ లివర్ అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నామండి. అది కూడా అయితే వేసేసి కొంచెంసేపు కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ కొంచెం మగ్గిన తర్వాత సాల్టు అలాగే పసుపు వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ధనియా పౌడర్ కూడా అయితే యాడ్ చేశానండి. ధనియా పౌడర్ ఒక స్పూన్ ధనియా పౌడర్ అయితే మిక్స్ చేశాను. మొత్తాన్ని ఒకసారి కలిపెట్టేసుకోవాలండి. తర్వాత ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలండి. సో మనము కొంచెమే యాడ్ చేశానండి. తర్వాత మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలండి. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలండి. కొంచెం మేము కారం ఎక్కువగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే యాడ్ చేశానండి. ఫైనల్గా అయితే ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసి గార్నిష్ చేసుకోవాలండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడైతే అమ్మ గారెలకి ప్రిపేర్ చేస్తుంది అనమాట. మొత్తం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం కూడా వేసి అలాగే నే అల్లం పేస్ట్ కూడా వేసి కలిపెట్టేసిన తర్వాత ఇట్లాగా గారెలకైతే రెడీ చేస్తుందండి. సో మటన్ కూరలో గారెలు రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో అందరికీ తెలుసు కానీ నేను చెప్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మా తమ్ముడు కూతురు అనమాట. తను నేను వీడియో తీస్తుంటే చూసారు కదా, ఫోన్తో అయితే ఆడుకుంటుందండి. సో పాప అయితే అల్లరి చాలా బాగా చేస్తుంది అనమాట. ఓకే, సో మా మా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Okay, bye.